మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగులకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి ముద్ర. రచయిత డాక్టర్ విఆర్ రాసాని గారు. వీరు సుప్రసిద్ధ సాహితీవేత్త మరియు ప్రఖ్యాత నవలాకారులు. ఈ నవల 2006వ సంవత్సరం డిసెంబర్ మాసపు చతురలో ప్రచురించబడి అశేష ప్రజాదరణ పొందిన నవల ఇది. అంతేకాకుండా 3 భారతీయ భాషలలో సంచలనం సృష్టించిన తెలుగు నవల. ఇప్పుడు ఈ నవలలోని 4వ భాగాన్ని వింటారు. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. ఏం చేసేది తల్లి, ఎప్పుడు కనా కష్టమే, ఏం బతుకులో ఏమో. రోజూ అంబలి కాసుకొని తాగుతా ఉన్నా, అప్పుడే అయిపోయినాయి నిష్ఠూరంగా అంది ఆదెమ్మ. చాటలోకి తీసుకున్న సజ్జల్ని ఒకసారి పరిశీలించి గోడ కొమ్ముకు తగిలించి ఉన్న కుదురు తీసి రోటికి అమర్చి ఆ సజ్జల్ని రోట్లో పోసి అందులో అన్ని నీళ్లు పోసి పదును చేసింది. ఆ తర్వాత తలుపు సందున గోడకు ఆనించి ఉన్న రోకల్ని తీసుకుని గబగబా 2 గుముకులు గుప్పి వక్కలు ముక్కలుగా దంచి ఆ నూకల్ని ఎసట్లో పోసింది కోటమ్మ. ఆదెమ్మ లేచి వచ్చి పొయ్యి ముందర కూర్చుని అబగతో అంబల్ని కలియబెట్టసాగింది. కోటమ్మ తమ్ముడు సుబ్బయ్య, చెల్లెలు చిన్నపాప దుప్పట్లు కప్పుకుని ఒక మూల అలాగే పడుకుని ఉన్నారు. కొంతసేపు తర్వాత సజ్జ కుట్ర కళాపెళ శబ్దం చేస్తూ ఉడుకుతోంది. ఆదెమ్మ లేచి వెళ్ళి మరో పక్కన చట్టిలో ఉన్న ఉప్పు తీసి కాస్త అంబల్లో వేసి కలియబెట్టి మరికొంతసేపటికి మసిగుడ్డతో చట్టిని పట్టుకుని తీసి పక్క పొయ్యి మీద పెట్టింది. ఇంతలో చిన్నపిల్లలు లేచి పెరట్లోకి వెళ్ళి ముగ్గుపిండితో పళ్ళు తోముకుని ముఖం కడుక్కుని వచ్చారు. 2 కంచాలు తీసుకుని ఒక్కో దాంట్లో ఒక్కో అబక అంబలి పోసి వాళ్ళకిచ్చింది ఆదెమ్మ. ఆ అంబలిని చల్లార్చుకుని ఆవురావురమంటూ తాగసాగారు వాళ్ళు. మరో కంచం తీసుకుని అందులో 2 అబకల అంబలి తోడి కోటమ్మకిచ్చింది. కోటమ్మ అంబల్ని మింగి అన్ని మంచినీళ్లు తాగింది.
అప్పటికి గంట 10 అయింది. మంచు పూర్తిగా కరిగిపోయింది. వీధుల్లో చల్లారిపోయిన చలిమంటల బూడిదలో కుక్కలు పడుకుని పొర్లాడుతున్నాయి. తలారా స్నానం చేసి కురులు ఆరబెట్టుకుంటున్న ముత్తైదువులాగా మెరిసిపోతూ కనిపిస్తోంది ప్రకృతి. కోటమ్మ బోకులు కడిగి వచ్చేసరికి ఎండ చురుగ్గా కాస్తోంది. 10 రోజుల ముందు చుట్టుపక్కల చేల గనాలలో కోసుకువచ్చి ఎండేసున్న ఊసపుల్లలు పెరట్లో ఎండుతున్నాయి. వాటన్నిటినీ కట్టగట్టి గజం పొడవుతో వేలిలా ఉన్న 2 వెదురు కట్టెలను చేతపట్టుకుని చిన్నపాపను తీసుకుని ఊరి ముందరికి బయలుదేరింది కోటమ్మ. అక్కడ చేనులో ఒకచోట కోటమ్మ ఊసల్ని దించి నేలపైన వేసింది. ఆ చేని కొండ్రచాలుల్లో వేసి ఉన్న గోగు చెట్లు, జొన్న కర్రలు, కంది చెట్లు, అలసంద, పెసలు తీగలు, అనప తీగలు తప్ప ఇంకేమీ కనిపించటం లేదు. ఆయా చెట్లల్లో కొన్ని కాయలు, రంగురంగుల పూలు ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తున్నాయి. ఎండ చురచురమని పొడుస్తోంది. ఊసల కట్ట విప్పి పిడికెడు పుల్లల్ని ఎడమ చేతిలోకి తీసుకుని వాటిని సాపు చేసి పట్టుకుని కుడి చేతిలోని వెదురు కర్రతో ఊసల వెన్నుల్ని సుతారంగా కొట్టి చూపించి మరో కర్ర తీసుకుని అదే విధంగా చేయమని చెల్లెలకు పురమాయించింది కోటమ్మ. చిన్నపాప అలాగే అక్కను అనుసరించి ఊసల ముళ్లను రాలగొట్టసాగింది. వాళ్ళ చేతికర్రల దెబ్బలకి పండిన పూచిక ముళ్ళు నేలపైన కుప్పగా రాలిపడుతున్నాయి. ఎత్తుకుపోయిన ఊసల్ని శుభ్రం చేసేటప్పటికి గంట పైనే పట్టింది. రాలిన ఊసల ముళ్ళు చిన్న ఇసుక మేటలాగా కనిపిస్తున్నాయి. కడాన తమ బట్టలకంటుకున్న పూచిక ముళ్ళను తీసి పారేసి విడిపించిన ఊసల్ని చెరో సందడి సంకన పెట్టుకుని ఇంటికి బయలుదేరారు. ఇంట్లో కొటం ముందురున్న అరుగుపైన వాటిని కుప్పగా పెట్టి పిడికెడు పిడికెడు ఊసల్ని ఒకటిగా చేర్చి కట్టలు కట్టి పొరకలు తయారు చేశారు. ఆ పొరక కట్టలన్నింటినీ తిరిగి ఒక కట్టగా కట్టి మధ్యాహ్నం మళ్ళీ అంత అంబలి తాగి ఆ పొరకల కట్టని నెత్తిన పెట్టుకుని పల్లెలంట వాటిని అమ్ముకు రావటానికి బయలుదేరారు. అమ్మా! అమ్మా హసీనా, కొంచెం ఆపు తల్లే. అంతవరకు మౌనంగా వింటున్న ఓబులవ్వ అంది. హసీనా చెప్పడం ఆపింది. ఎందుకు ఆపమన్నదో ఆమెకు అర్థం కాలేదు. ఏమవ్వా, కథ బాగాలేదా? అడిగింది హసీనా. కథేమో బాగానే చెప్తా ఉండావు తల్లి. ఇది ఈ ఊర్లో వాళ్ళ కథే కదమ్మా. నేను ముందే చెప్పినాను గదవ్వా, అనగనగా ఒక ఊరికి బదులుగా ఈ ఊరే అనుకోమని.
నిజమేమ్మా, కానీ నీ కథలో మనుషులు ఇప్పుడు ఈ ఊర్లోనే ఉండారు కదమ్మా. ఉండొచ్చు. నాదొక చిన్న అనుమానం. మొన్నేలా ఆదెమ్మ మనవరాలు గురించి అడిగితివి. ఈ దినం వాళ్ళ కుటుంబం గురించే కథ చెబుతా ఉంటివి. వాళ్ళు నీకెట్లా తెలుసు? వాళ్లకు నీకు సంబంధమేమి తల్లి? ప్రశ్న మీద ప్రశ్న సంధించింది. అవ్వ, కథంతా పూర్తిగా వినకనే అట్లడిగితే ఎట్లా? అంది హసీనా. మొన్నట్నుంచి ఇదే మనోయాతనైపోయినాది. అసలు ఈ ఊరికి నీకు ఏమి సంబంధం? ఆదెమ్మ కథకు నీకు ఏమి సంబంధం? అవ్వా, నిదానంగా నీకే తెలుస్తుందిలే, కథ విను ముందు అంది హసీనా. ఇంతలో ఒరేయ్ నరుకు, కొడుకుని చంపు ఏవో కేకలు వినిపించాయి. నరుకురా చూస్తాం కొడకా. ముందు నన్నెందుకు తిట్టినావో అది చెప్పరా, ఆ తర్వాత నరుకుతా. ముందు నన్నెందుకు కొట్టినావో అది చెప్పరా. నువ్వు తిడితే నేను కొట్టనా? అంతే. తిడితే అందుకు కొడతావా? ఇప్పుడు నిన్ను కొడితే ఏం చేస్తావురా? కొట్రా చూద్దాం, నీ నెత్తురు కళ్ళ చూస్తా. ఒకటే అరుపులు, ఛాలెంజులు. వాళ్ళ మాటలు వింటుంటే వాళ్ళు పోట్లాడుకుంటూ ఎక్కడ గుడిసెలోకి జొరబడతారో అన్నట్లుంది. ఏమిటవ్వా ఆ గలాట అడిగింది హసీనా. జాతర కదా, వీళ్ళు పులిసెర్లకు పోయి సారాయి కళ్ళు తాగొచ్చేస్తా ఉన్నట్టుండాది. దారిలో కొట్టుకుంటూ తిట్టుకుంటూ పోతా ఉంటారు. పండగలకు పబ్బాలకు అట్లా తాగేసి కొట్టుకోవటం మామూలే. మత్తు దిగినాక తెల్లారి మళ్ళా మామూలుగానే మాట్లాడుకుంటారు. అంతా ముందు మగతనం, మందు మగతనం, అంతకు మించి ఏమి లేదు తల్లి అంది అవ్వ. కథ చెప్పే ఉత్సాహం చచ్చిపోయి గాని ఇక పడుకుందామవ్వ, నిద్రొస్తా ఉంది. మౌనంగా పడుకుని దుప్పటి కప్పుకుంది హసీనా. బుడ్డి ఆర్పేసి వచ్చి అవ్వ కూడా పడుకుంది. కానీ ఆమెకు నిద్ర పట్టలేదు. హసీనా గురించి ఆలోచిస్తూ పడుకుని ఉండిపోయింది. ఆలోచనలు ఆమె నిద్రను మింగేశాయి. ఆ మరునాటి మధ్యాహ్నం కలికిరిలో పని చూసుకుని బస్సెక్కి పీలేరు బస్టాండ్లో దిగింది హసీనా. బస్టాండు వచ్చిపోయే వాళ్లతో రద్దీగా ఉంది. బెర్తులపైన నేలపైన కూర్చుని తమ వస్తువుల్ని పిల్లల్ని జాగ్రత్తగా కనిపెట్టుకుని తాము వెళ్ళబోయే బస్సుల కోసం నిరీక్షిస్తున్నారు కొందరు. నిలబడుకుని కొందరు, అటు ఇటు తిరుగుతూ కొందరు, వస్తూ కొందరు, పోతూ ఇంకొందరు, వచ్చిన బస్సుల్లో నుంచి దిగుతూ కొందరు, ఎక్కుతూ మరికొందరు. అక్కడున్న ఆడవాళ్లను చూస్తున్న కుర్రకారు అణువణువును అనుమానపు చూపులతో శోధిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఇద్దరు కానిస్టేబుళ్లు బస్టాండ్ అంతా చాలా గందరగోళంగా ఉంది. వాచి చూసుకుంది హసీనా. సరిగ్గా అప్పటికి 1:45 అయింది. ఇప్పుడేం చేయాలి? పొద్దుకల్లా ఊర్లోకి పోలేను. ఇలా ఇంకా ఎన్ని రోజులు? ఈ అజ్ఞాతవాసానికి వీలైనంత త్వరగా స్వస్తి చెప్పేయాలి. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వాటిని ముగించుకుని ఈ అజ్ఞాతవాసము ముగించాలి అనుకుంటూ అక్కడే ఉన్న బెర్త్ వైపు చూసింది. సగం బెర్తు ఖాళీగా ఉంది. మిగిలిన సగంలో సామాన్లు పెట్టుకుని ఓ 25 ఏళ్ల ఆడమనిషి చిన్న బిడ్డకు పాలిస్తూ కూర్చుని ఉంది. ఆమెకు కొంత దూరంలో ఉన్న ఇద్దరు స్టూడెంట్ కుర్రాళ్ళు ఆమె రవికలో నుంచి సగం కనిపిస్తున్న వక్షోజాన్ని కొరికి తినేసేలా దొంగ చూపులు చూస్తూ నిలబడి ఉన్నారు. వాళ్ళని మనసులోనే తిట్టుకుంటూ అక్కడికి వెళ్ళి కూర్చుంది హసీనా. ఆ క్షణం నుంచి ఆ కుర్రాళ్ళు బయట సందులో నుంచి కనిపిస్తున్న హసీనా పొట్టను, నడుంపైన పడి ఉన్న మడతను చూస్తూ కళ్ళతోనే గుచ్చిగుచ్చి చంపుతున్నారు. దూరంగా ఉన్న ఇద్దరు కానిస్టేబుళ్లలో కాస్త ఎక్కువ వయసున్న ఒకతను ఆమెనే చూస్తూ ఆ కుర్రాళ్ల కంటే తీవ్రంగా ఆమెను చూపులతోనే తినేస్తున్నాడు. అది గమనించి కాస్త సర్దుకుని కూర్చుంది హసీనా. ఆడదాన్ని ఎవరు ఎందుకు చూస్తారో, ఏ మగాడి చూపుల్లో ఏముందో అట్టే పసిగట్టగల నేర్పు ఆడవాళ్లకు పుట్టుకతోనే వచ్చే విద్య. కానీ జీవితం నేర్పిన అనుభవం ఆమెకు ఆ చూపుల చివరకంటా వెళ్ళి మనిషి మనస్సును నగ్నంగా చదవగల శక్తినిచ్చింది. అలా కూర్చున్న హసీనాను అప్పుడే వచ్చి ఆగిన బస్సులో నుంచి దిగిన ముగ్గురు వ్యక్తులు బాగా ఆకర్షించారు. ముగ్గురు మంచి యవ్వనంలో ఉన్న వ్యక్తులే. ఇద్దరు అబ్బాయిలు, ఒక అందమైన అమ్మాయి. ఆ అమ్మాయి ముఖం చక్కగా ఉంది. ఆ అమ్మాయిని చూడగానే ఈ అమ్మాయి తన కూతురైతే ఎంత బాగుండు అనుకుంది హసీనా. ఆ ఇద్దరు అబ్బాయిలు ఆమెకు ఎదురుగా నిలబడి మాట్లాడుకుంటూ ఉంటే ఆ అమ్మాయి దూరంగా నిలబడి ఏమీ ఎరగనట్లే వాళ్ళని గమనిస్తోంది. ఏమిరా కుమార్, నేనింక అట్లా పాత బస్టాండ్ దాకా పోయొస్తా, నువ్వు పద అన్నాడు మొదటి అబ్బాయి. సరేరా, నా మాటను గౌరవించి నువ్వు గుడిలో పూజారిగా చేరినందుకు చాలా సంతోషం అన్నాడు కుమార్. నువ్వు చెప్పినావని కాదు గాని నాకు వేరే మార్గం లేదు, అందుకే చేరిపోయినా. సరే వస్తారా అని చేయి ఊపి అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడతను. అతను అలా వెళ్ళగానే అంతవరకు వాళ్ళనే గమనిస్తున్న అమ్మాయి ఒక్క అంగలో అతన్ని సమీపించింది. నీ మిత్రుడికి మనిద్దరం కలిసొచ్చినట్టు తెలుసునా? అంది. అదేం లేదులే, బస్సులో కలిశాడంతే. అయినా అంత ఈజీగా మన విషయం తెలియనిస్తానా? సరే, ఇప్పుడు మనం క్రాస్ రోడ్లో ఒక మంచి హోటల్కు పోదాం. అక్కడ బిర్యానీ బాగుంటుంది. అది తినేసి అక్కడి నుంచి ఆటోలో మిట్టన సినిమా హాల్కు పోదాం. అది ఇది మాట్లాడుకుని సాయంత్రం మళ్ళా బస్ ఎక్కేద్దాం అంటూ సుతారంగా ఆమె చేతిని పట్టుకుని ఒక్కసారి నొక్కాడు. సరే, మీ ఇంట్లో ఏమని చెప్పేసొచ్చినావు? అడిగాడతను. ఏదో ఒకటి చెప్పేసొచ్చినాలే అంటూ తన రెండు చేతులతో అతని చేతిని గట్టిగా పట్టుకుని అతన్ని అతుక్కుపోయినట్లు నిలబడింది. ఇద్దరూ అలాగే ముందుకు నడిచి వెళ్ళిపోయారు. వాళ్ళనే చూస్తున్న హసీనా ఆ వయసులో ఏమీ తెలీదు. ఆవేశం తప్ప ఆలోచన లేని వయస్సు. ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేరు. ఆ వయసులో కన్నెపిల్ల ఎన్ని ఊహల్లో తేలిపోతోందో. తనను ప్రేమించే వ్యక్తి లభించాలని, అతను తనంటే పడి చచ్చేవాడిగా ఉండాలని, అతనితోనే జీవితం సుఖంగా సాగిపోయి అతనితోనే బతుకును పండించుకుని చివరికి అతని ఒడిలోనే కన్నుమూయాలని ఆశపడుతుంది. ఎన్నో కలలు కంటుంది. ఆ కలలకు అనుగుణంగా మంచి మగవాడు దొరికిన ఆడపిల్ల కదా అదృష్టవంతురాలు. ఆ అదృష్టం తనకే కలగలేదు. అలాంటి కలలు కనే అవకాశం కూడా తనకు లేకుండా అయిపోయింది. జీవనపరంగా పాతాళంలో పడిపోయిన వాళ్ళకి అలాంటి కలలు కనటం అంటే ఆకాశంలో పూచిన పూల కోసం ఆశపడటమే. తనకు తెలియకుండానే ఆలోచించసాగింది. ఆ వేళ ఆమె మనసు ఎటో వెళ్ళిపోయింది. అలా కొంతసేపు గడిచిన తర్వాత కడుపులో ఆత్మారాముడు గోల పెట్టడంతో పైకి లేచి ఎదురుగా ఉన్న హోటల్లో భోజనం చేసి ఆటో ఎక్కి తను ఒక సినిమా థియేటర్లో దూరింది. ఏదో సినిమా, అర్థం పర్థం లేని ప్రేమ, అర్థం పర్థం లేని అపార్థాలు, ఆటంకాలు, అర్థం పర్థం లేని త్యాగాలు, మళ్ళీ కలుసుకోవటాలు, ఒకటే గోల. సినిమా వదిలేటప్పటికి సాయంత్రం 5:30 అయింది. మళ్ళీ బస్టాండ్కి వచ్చింది. పులిచెర్లకు వెళ్లే బస్సు సిద్ధంగా ఉంది. ఎక్కి కూర్చుంది. ముందు సీట్లో మళ్ళీ అదే జంట, పెళ్లి కాని ప్రేమ జంట. ఆసక్తిగా వాళ్ళనే గమనిస్తూ ఉండిపోయింది హసీనా. ఆ బస్సు కదిలేటప్పటికి పొద్దుగుంకింది. పులిచెర్ల చేరేటప్పటికి రాత్రి 8 అయింది. బస్సు దిగిన ఆ జంట గబగబా వెళ్ళిపోయింది. హసీనా మాత్రం పక్కనే ఉన్న సిద్ధారెడ్డి హోటల్లోకి దూరింది.
ఆమెను చూడగానే హోటల్ వరండాలో బాయిలర్ ముందు నిలబడి టీ వేసుకుంటున్న సిద్ధారెడ్డి ఒకడుగు పక్కకు వేసి, ఏం కావాలమ్మా అంటూ అడిగాడు. తినటానికి ఏమేముంది? అడిగింది హసీనా. దోశ, చపాతీ, పూరి, పరోటా చెప్పాడతను. ఒక చపాతీ అంటూ లోపలికి అడుగుపెట్టింది. అక్కడ అన్నీ పాతకాలపు టేబుళ్ళు, కూర్చోవడానికి బెంచీలు. నువ్వు కూర్చోమ్మా తెస్తా అంటూ ఒక నీళ్ల గ్లాసుని ఒక టేబుల్ మీద పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు సిద్ధారెడ్డి. అక్కడికి వెళ్ళి కూర్చుంది హసీనా. ఆమె వచ్చినప్పటి నుంచి రాత్రివేళ అక్కడే తింటోంది. ఒక ప్లేట్లో చపాతీ, అంత మసాలా కుర్మా వేసుకుని వచ్చి ఆ ప్లేటును ఆమె ముందర టేబుల్ పైన పెట్టాడు సిద్ధారెడ్డి. 5 నిమిషాల్లో చపాతీ తిని అన్ని మంచినీళ్లు తాగి బిల్లు చెల్లించి ఊరి వైపు నడక ప్రారంభించింది హసీనా. ఆ చీకట్లోనే రైల్వే స్టేషన్ దాటుకుని అరగంటలో ఊరు చేరుకుంది. తాను గుడిసెలో అడుగు పెట్టేసరికి ఆమె కోసం ఎదురు చూస్తోంది ఓబులవ్వ. పొయ్యిగడ్డ పైన బుడ్డీ వెలుగుతోంది. హసీనా తన చాపపైన కూలబడి గోడ కానుకుని కూర్చుంది. పీలేరులో ఆ జంటను చూసినప్పటి నుంచి ఆమె మనసులో ఏవేవో ఆలోచనలు పరుగులు తీస్తున్నాయి. ఆ అమ్మాయే నా కూతురైతే ఎంత బాగుండు మరోసారి అనుకుంది. అప్పటికే ఓబులవ్వ గాఢ నిద్రలోకి జారుకుంది. రేయి వేగంగా గడిచిపోతోంది. ఆ రాత్రి మామూలుగానే తెల్లవారింది. ఓబులవ్వ లేచి నోరు కడుక్కుని గుడిసె ముందరకు వచ్చింది. చలి వణికిస్తోంది. పొద్దు ఇంకా పుట్టలేదు. కప్పుకున్న దుప్పటిని తల మీదకి లాక్కుంది. ఊతకట్టె పొడుచుకుంటూ వీధి వైపుకు నడిచింది. వీధిలో చలిమంట వెలుగుతోంది. దానికి చుట్టూ కొందరు కూర్చుని అరచేతుల్ని మంటవైపుకు చాచి మరీ చలి కాచుకుంటున్నారు. మెల్లగా అక్కడికి వెళ్ళింది. ఒకచోట సందు చేసుకుని వాళ్ళ మధ్యన కూర్చోబోయింది. ఏయ్ ముసల్దానా, మా పక్కకే వస్తివా? దరిద్రపు కంపు నువ్వును, పో పో అంటూ ఓ కుర్రాడు కసురుకున్నాడు. ఏమిరా నీ మిడిమేళం? నువ్వు దరిద్రుడు కాదా? ఎక్కడ్రా నీకు మిద్దెలు మేడలు ఎలిగిపోతా ఉండేది? జమీందారు కొడక, నీవు పడుకునేది కప్పు కూడా సరిగా లేని సుట్టింట్లోనే కదా. జరుగు జరుగు, ముసిల్దాన్ని చచ్చిపోతా ఉండా చలికి. రెండు గదమాయించింది. ఆ మాటతో ఆ వ్యక్తి నోటికి తాళం పడిపోయింది. మెల్లగా తూర్పున చీకట్లు తొలిగాయి. పొద్దు పొటమరించింది. చలి తగ్గుముఖం పట్టింది. చలిమంట చల్లారుతోంది. ఒకరొకరే చలిమంటలు వదిలి వెళుతున్నారు. చల్లారిన చలిమంట బూడిద కుప్పగా మిగిలింది.
ఆ బూడిదలోంచి సన్నగా పొగ పైకి లేచి గాలిలోనే కరిగిపోతోంది. చూస్తూ ఉండగానే పొద్దు బారెడెక్కింది. చేదబావి దగ్గర నుంచి కొందరు ఆడవాళ్లు నీళ్ల కడవలు మోసుకొస్తున్నారు. అప్పటికే కొందరు మగవాళ్ళు తమ ఇళ్ల ముందరున్న అరుగులపైన కూర్చుని బీడీలు కాల్చుకుంటున్నారు. ఓబులవ్వ చలిబాధ తగ్గిన తర్వాత కాళ్ళు ఈడ్చుకుంటూ తనుంటున్న గుడిసె ముందరకొచ్చి అక్కడి దృశ్యం చూసి అవాక్కైపోయింది. ముగ్గురు వ్యక్తులు ఆ గుడిసె మీదకెక్కి పాత కప్పును తోయటానికి ఉపక్రమిస్తున్నారు. అయ్యో అయ్యో ఇంకెట్లా సామే అని గొణుక్కుంటూ, ఓరే మీ ముండల మోయ, ఈ గుడిసెకు మళ్ళా కొత్త కప్పు వేస్తారా? మళ్ళా దేనికి మూడిందిరా? గొంతు చించుకుని అరవసాగింది. ఒసే బసీముండా, నోరు మూసుకునుండు. అన్నా చెప్పినాడు, వాళ్ళ సద్దగూడు కోసేసినారంట. ఆ సద్ద సొప్ప ఇంటికి చేర్చకని ఈ గుడిసెకు కప్పేసేయమన్నాడు. ఆ కప్పుకు ఉన్న పాత కట్లను వెతుకుతూ అన్నాడు కప్పు పైనున్న ఎర్రన్న. ఏ అన్నరా చెప్పింది? ఓడి తాడు దెగ, ఓ నెత్తకుపోయి బచ్చన కుంట్లో పొగుడ్సా. తెల్ల జుట్టు జారిపోకుండా ముడివేసుకుంటూ అశ్లీలంగా తిట్టసాగింది ఓబులవ్వ. ఒసే ముస్లి, అడక్క తినేదానా, దేశాన్ని దొబ్బేసొచ్చిందానా, అన్నను తిట్టద్దు. ఇక్కడ ఉండేదానికి గుడిసే కుడిసే, దానికి కూడు ఉండదు మళ్ళా. పైకప్పునున్న తాడుకట్టును కొడవలతో కోస్తూ అన్నాడు మరో వ్యక్తి నాగన్న. మూడో వ్యక్తి వింతగా చూస్తూ కప్పుపైనే మౌనంగా కూర్చొనున్నాడు. ఓబులవ్వ ఇంకా విజృంభించింది. ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరికి పోతారా? అడక్క తినేదానికి ఏ ఊరైతేనేమి, ఓడికి బుద్ధి లేకపోతే మీకన్నా బుద్ధి లేదంట్రా? చేతిలోని ఊతకర్రను పైకెత్తి మరీ అంది. సరేలే సాలుగాని ఇంక మూసుకో అన్నాడు ఎర్రన్న. మూసుకోక ఏం తెరుసుకోనుండానా? మనిషి ఊగిపోతూ అరిచింది. ఆమె నోటి ధాటికి కాస్త వెనక్కి తగ్గాడు ఎర్రన్న. నువ్వు పో తల్లి, నీతో ఎందుకు గొడవ, పో పో అంటూ తన పనిలో నిమగ్నమైపోయాడు నాగన్న. ఓబులవ్వ తిట్టుకుంటూ గొణుక్కుంటూ వీధి వైపు నడిచింది. ఈ ముసల్దానికి ఏమీ పనిలా, ఎప్పుడు ఎవరినో ఒకరిని తిడతా ఉంటాది అన్నాడు నాగన్న. జీవితమంతా తోడు నీడు లేకుండా ఒంటిగా బతికింది కదా, దానికి ఎంత బాధుందో అంతవరకు మౌనంగా ఉన్న మూడో వ్యక్తి అన్నాడు. మిత్రులారా, మీకు ఈ నవల నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ రాయండి, మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరో భాగంతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.